హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఒక మంచి హ్యాండ్ డిజైన్ చూపిస్తానండి. అది కూడా చాలా సింపుల్గా, ఎప్పుడు అర్థమైనట్టే చాలా ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ నార్మల్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. అండ్ కింద చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి సైజ్ బ్లౌజ్తోని ఎలా ఉందో అలా హ్యాండ్ మార్కింగ్ వేసేసి కటింగ్ అయితే చేశాను. ఈ సైడ్లోకి వచ్చేసి ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మాత్రం లోతు కట్ చేయలేదండి. ఎందుకంటే డిజైన్ హ్యాండ్స్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం లోతుని లాస్ట్కి కట్ చేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. సో ఇక్కడ ఉల్టా మార్క్ ఏది అనేది కూడా రాసేసుకున్నాను, ఎందుకంటే ఇది టోటల్ ట్రాన్స్పరెంట్ క్లాత్. హ్యాండ్స్కి వచ్చేసి మొత్తం ట్రాన్స్పరెంట్ వచ్చి కింద మాత్రం ఒక వీ షేప్ లాగా బార్డర్ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఆ బార్డర్కి నేను ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది యూస్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీకు జామనీ క్లాత్ ఉంది కదా, దాంతో నేను బార్డర్ అనేది డిజైన్ చేస్తాను అనమాట. సో ఇక్కడ పైనుంచి అంతా ట్రాన్స్పరెంట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి నేను శారీలో నుంచి తీసుకున్న క్లాత్ అండి. లోపల వైపున స్టార్టింగ్ కట్టుకునేది ఉంటుంది కదా, అక్కడ నుంచి హ్యాండ్కి కావాల్సినంత క్లాత్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే కస్టమర్ మంచి డిజైన్ అడిగారనమాట. సో తనకి సెట్ అయ్యేటట్టుగా ఈ క్లాత్తో నేను సెట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు డిజైన్ కోసం ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పేపర్ స్టిఫ్ అనమాట. ఎందుకంటే దాంతో మనకి ఏ డిజైన్ వేసినా కూడా చాలా సూపర్గా సెట్ అవుతుందండి. సో ఇప్పుడు ఇక్కడ నేను ఉల్టా మార్కింగ్ అయితే వేసి చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ కింద వైపున బార్డర్ అనేది వస్తుంది. సో ఇక్కడ పైన అంటే సైడ్స్లో కొంచెం పైకి ఉంటుంది, మధ్యలోకి వచ్చేసి ఇట్లా కిందికి దిగినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పేపర్ స్టిఫ్ని సేమ్ మనం హ్యాండ్స్కి ఎట్లా అయితే ఫోల్డింగ్ చేస్తామో అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ 4 లేయర్స్ వచ్చాయి, అంటే 4 మడతలు వచ్చాయి కదా. సేమ్ మన హ్యాండ్స్లో కూడా 4 మడతలు అనేవి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలాగా హ్యాండ్ క్లాత్ కింద పెట్టేసుకొని మనకి ఎంత మార్కింగ్ కావాలో చూసుకోవాలి. సో సైడ్స్లో ఖర్చు దగ్గర ఎంతైతే ఉందో అందులో కరెక్ట్గా సగానికి తీసుకోండి. అంటే మీకు బార్డర్ ఎంత వేయాలన్న ఐడియా కోసం నేను ఇలా చెప్తున్నానండి. సో ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసాను, చూసారు కదా. ఇది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట షేప్, అంటే కస్టమర్ వేసుకున్నాక కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అక్కడ వరకు మనం మార్కింగ్ అయితే వేసేసాము. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ సైడ్కి వచ్చేటప్పటికి 1 ఇంచు తక్కువ తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో దానికంటే 1 ఇంచు లేదా 1.5 ఇంచు తక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడైతే మొత్తం మీద 4 ఇంచులు అనేది వచ్చింది. సో మనం ఇక్కడ 3 ఇంచులు తీసుకోవచ్చు అనమాట. లేదు మీకు ఇంకా కొంచెం కిందికి కావాలంటే 2.5 తీసుకోవచ్చు, లేదు ఇంకా కిందికి కావాలంటే 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు. కానీ మినిమం ఒక 1.5 ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది. లేదా 1 ఇంచ్ అనుకుంటే 1 ఇంచే తగ్గించుకోండి. ఇక నేను ఫస్ట్ అయితే 3 దగ్గర మార్కింగ్ వేశాను, కానీ ఇంకొంచెం కిందికి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను మళ్ళీ కొంచెం కిందికే మార్కింగ్ అయితే వేశానండి. కాబట్టి ఇప్పుడు నేను తీసుకున్నది ఎంత అంటే ఇక్కడ ఖర్చు వైపుకి వచ్చేసేమో 4 ఇంచులు తీసుకున్నాను, మధ్యలోకి వచ్చేసేమో 2.5 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇలాగా స్లాంటింగ్ లైన్ అనేది డ్రా చేశాను, అంటే వీ షేప్ లాగా లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ సైడ్ కోసం ఖర్చు కోసం మీకు ఇక్కడ క్రాస్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అదంతా ఖర్చు. మిగిలిన తెల్ల పేపర్ మొత్తం ఏంటి మనకి కావాల్సిన బార్డర్ డిజైన్ అనమాట. చూస్తున్నాను, నేను వచ్చి కిందికే డ్రా చేశాను.
ఇప్పుడు పైన అంతా ఎక్స్ట్రా అంతా కటింగ్ అయితే చేసేయాలి. చూసారు కదా, ఎక్స్ట్రా అంతా కట్ అయితే చేసేసాను. మనకు కావాల్సిన మెయిన్ పీస్ ఇదే అనమాట డిజైన్ కోసం. ఈ పేపర్ స్ట్రిప్ యూజ్ చేయడం వల్ల మనకి ఎట్లాంటి డిజైన్స్ అంటే ఎట్లాంటి నెక్ షేప్స్ అయినా సరే అండి ఈజీగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఏం చేశానంటే బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా సేమ్ పేపర్ స్ట్రిప్ ఎలా ఉందో అలా అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, అంటే బ్లౌజ్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేయలేదు కదా, సో అదే క్లాత్ నేను ఇక్కడ బార్డర్ కోసం అనేది డిజైన్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు రెండు చేతుల కోసం రెండు డిజైన్స్ అయితే కటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇక్కడ పేపర్ స్ట్రిప్ చుట్టూరా ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్ అసలు, మీకు చాలా ఈజీ మెథడ్లో అని చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కొంచెం బ్యాక్ వెళ్ళి ఒక్కసారి మళ్ళీ వీడియో చూడండి, మీకు ఇంకప్పుడు క్లియర్గా మీకే అర్థమవుతుందండి. సో ఇప్పుడు ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలాగా ఒకటే సైడ్ ఇస్తాడనమాట, రెండు చేతులకి సరిపడా ఇంతే ఇస్తాడు. దీన్ని ఇట్లా ఉన్నప్పుడు మనం ఎలా తీసుకోవాలి అంటే ఈ బార్డర్ని సపరేట్గా కట్ చేసుకొని మనం ఒక లేస్ కుడితే ఎలా కుడతామో అలాగా సెట్ చేసుకోవాలి. చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారండి ఇలా ఉన్నప్పుడు ఎలా చేయాలి అనేసి. ఇది చాలా easy and best method and perfect method కూడా, కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేశాను. జస్ట్ ఆ లేస్కి ఫోల్డింగ్ కోసం కొంచెం క్లాత్ అయితే పెట్టుకున్నాను. ఒక వైపున మాత్రం ఆ స్టోన్స్ పైనే కుట్టాల్సి వస్తుందండి. ఇక్కడ కూడా పైన అంతా ఎగుడు దిగుడు క్లాత్ ఉంది కదా, ఒకవేళ మనకి వీలుంటే ఇప్పుకోవడానికి క్లాత్ ఉంటే ఇప్పేయచ్చు, లేదు అంటే మాత్రం సింపుల్గా దాన్ని ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసేయాలి. సో ఇప్పుడు బ్లౌజ్ అయితే యాక్చువల్గా నేను మొత్తం అయితే కటింగ్ చేసేసానండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ రెండు కట్ చేశాను. హ్యాండ్స్ మాత్రమే మీకు ఇక్కడ డిజైన్ చూపించాలి కాబట్టి అదైతే ఇప్పుడు చూపిస్తాను. అండ్ బ్యాక్ పార్ట్కి వచ్చేసి డీప్ వీ లాగా వస్తుందన్నమాట. తర్వాత ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కటింగ్ అండి, నార్మల్ స్వీట్ హార్ట్ నెక్ ఉంటుంది కదా, ఫ్రంట్ సైడ్ అలాగ వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గరకు వచ్చేస్తే సేమ్ నేను మీకు ఇందాక ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో అలాగే కుడతానండి. అయితే ఇక్కడ ఒక చిన్న చేంజ్ అనమాట. ఏంటి అంటే నేను ఇక్కడ పేపర్ స్ట్రిప్కి సరిపడా బ్లౌజ్ పీస్ అయితే కట్ చేశాను కదా, కానీ నేను లైనింగ్ కట్ చేయలేదు, అంటే సరిపోతుందేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు కుట్టేటప్పుడు చూసేటప్పటికి అది మొత్తం పేపర్ స్ట్రిప్ తెల్లగా కనిపిస్తుంది అనమాట. కొన్ని క్లాత్స్ ఏంటంటే మందంగా ఉంటాయి, అప్పుడు మనకి పేపర్ స్ట్రిప్ అనేది కనబడదు. కానీ కొన్ని క్లాత్స్ సన్నగా ఉంటాయి కదా, వాటికి కనిపిస్తుందండి. నేను మీకు డిఫరెన్స్ క్లియర్గా చూపిస్తాను. సో నాకు మళ్ళీ అది కరెక్ట్గా అనిపించక నేను ఇప్పుడు లైనింగ్ కూడా కట్ చేశాను. సో ఇక్కడ లైనింగ్కి జాయింట్ అయితే పడిందండి, ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్గా అంత పెద్ద పీస్ రావాలంటే రాదు కదా. సో ఇక్కడ నేను జాయింట్ వేసేసుకొని మొత్తం రెడీ అయితే సేమ్ మనం ఎలా అయితే బ్లౌజ్ పీస్ కట్ చేసామో అదే విధంగా బార్డర్ కోసం నేను ఈ లైనింగ్ క్లాత్ కూడా సెట్ చేశాను అనమాట. సో మనం ఫస్ట్ ఏం చేస్తాము, మనకు కావాల్సిన బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని అంటే సీదా కిందికి వచ్చేటట్టు పెట్టుకోవాలి, దానిపైన లైనింగ్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. లైనింగ్ కుట్టు కూడా ఇప్పుడు మనకు పైన కనిపిస్తుంది, అలాగే పెట్టేసుకోవాలి. దీనిపైన మనం పేపర్ స్ట్రిప్ అనేది పెట్టేయాలి. సో చాలా సింపుల్గా అండి, దీంట్లో కష్టపడాల్సింది ఏమీ లేదనమాట. మంచి డిజైన్ అవుతుంది, చాలా బాగా కనిపిస్తుంది. అయితే మీకు ఇక్కడ నేను డిఫరెన్స్ చూపిస్తాను కదండి, చూడండి. ఇక్కడ పేపర్ స్ట్రిప్ ఎంత తెల్లగా కనిపిస్తుంది కదా లోపల నుంచి, అంటే క్లాత్ లోపల నుంచి మనకు పేపర్ అనేది కనిపిస్తుంది. అలా కనబడకూడదు అనుకుంటే మనం లైనింగ్ అయితే వెయ్యాలి. సో ఇక్కడ నేను మీకు లైనింగ్ కూడా పెట్టి చూపిస్తున్నాను ఎలా కనిపిస్తుందో చూడండి.
ఇలా లైనింగ్ వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకు పేపర్ అయితే కనబడట్లేదు. ఇలాగ చూసి ఖచ్చితంగా సెట్ చేసుకోవాలండి. ఏవైనా సరే మనం కొంచెం డీప్గానే ఆలోచించాలి. మొత్తం అంతా డిజైన్ చేసిన తర్వాత అది కనిపిస్తే మళ్ళీ లుక్ బాగుండదు కదా. కాబట్టి కొంచెం ఆలోచించుకొని చేసుకుంటే ఏ పనైనా సరే అండి, అంటే ఇది ఒకటి అని కాదు, ఎప్పుడైనా సరే మనం ఏదైనా డిజైన్స్ కుట్టేటప్పుడైనా సరే మళ్ళీ డబుల్ డబుల్ పనులు కావద్దు అని అనుకుంటే కొంచెం ఆలోచించుకొని కరెక్ట్గానే చేసుకుంటే సెట్ అయిపోతుంది.
సో ఇందాక చెప్పినట్టుగా ఆ పేపర్ స్ట్రిప్ చుట్టూరా మనం కుట్టేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేటట్టుగా సెట్ చేసుకొని మొత్తం కుట్టేదే వేసేసుకోవాలి.
ఇలా కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా కార్నర్కి వచ్చేటట్టుగా చూసుకొని కుట్టేయాలండి. అండ్ ఇక్కడ మిడిల్లో వచ్చేసి ఒక చిన్న కచ్చకా ఇవ్వాలి, ఎందుకంటే అది మనం వీ షేప్ లాగా తీసుకున్నాం కదా, అక్కడ ఫోల్డింగ్ రావాలంటే కచ్చకా ఇచ్చేసి అక్కడ నుంచి అంటే మళ్ళీ మధ్యలో నుంచి రైట్ సైడ్కి, మధ్యలో నుంచి లెఫ్ట్ సైడ్కి కుట్టు వేసేసుకోవాలి. సో ఇక్కడ ఓవరాల్గా మొత్తం అయిపోయిందండి. అండ్ మిడిల్లో కూడా నేను ఒక మార్కింగ్ అయితే వేశాను, అంటే మీకు కరెక్ట్గా మిడిల్ తెలియడానికి. ఎందుకు అంటే ఇక్కడ లేస్ని మనం కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు సెట్ చేయాలి కదా, ఎందుకంటే అలా మార్కింగ్ చేయడం వల్ల మనం లేస్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేయొచ్చు. సో ఇక్కడ పైన చూస్తున్నారు కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంది, అందుకని అది కట్ చేస్తున్నాను. కరెక్ట్గా మనకి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ ఉండేటట్టు క్లాత్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కూడా మళ్ళీ మిడిల్కి మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇదే మీకు తెలియడానికి సీదా వైపున కూడా మార్కింగ్ వేస్తున్నాను చూడండి. నార్మల్గా కుట్టేటప్పుడు తెలిసిపోతుంది, కానీ మీకు తెలియడానికి అనేసి క్లియర్గా ఉండాలని మార్కింగ్ అయితే మళ్ళీ వేస్తున్నాను. అండ్ పైన వైపున మనకి ఇక్కడ ఇప్పడానికి అయితే లేదండి క్లాత్, కాబట్టి ఆ పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా వెనక వైపుకి వచ్చేటట్టు ఫోల్డ్ చేసేయాలి. ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా కుట్టు రాదని అనుకుంటారేమో, కానీ మనకి చిన్న మిషన్ పైన ఇబ్బంది అవుతుండొచ్చు, కానీ ఇలా పెద్ద మిషన్ పైన అయితే ఈజీగా స్టిచ్ అనేది వచ్చేస్తుందండి. అంటే ఈ స్టోన్స్కి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. కొన్ని వేరే స్టోన్స్కి అయితే కొన్నిసార్లు మనకు సూదులు విరిగిపోతాయి, కానీ ఇట్లాంటి స్టోన్స్కి అయితే ఏం కాదండి. ఇలా చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా, వీటిపైన కుట్టు నార్మల్గానే వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా కింద స్ట్రైట్ లైన్ ఉంది కదా, అక్కడ వైపున లేస్ వచ్చేటట్టుగా సెట్ చేసి కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా మిడిల్కి ఆ లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు చూసి సెట్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మీకు ఇందాక చూపించాను కదా మిడిల్ ఫోల్డింగ్ అని, ఇలాగా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కూడా కుట్టు ఏంటంటే మధ్యలో నుంచి అవతలకి, మళ్ళీ మధ్యలో నుంచి అవతలకి కుట్టు వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం మామూలుగా మెజర్ చేసాం కదా అని ఒక సైడ్ వేసుకుంటూ రావద్దు, ఎందుకంటే అది కొంచెం ఎక్కువ తక్కువ అనేది అవుతుందన్నమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే హ్యాండ్ రౌండ్కి సరిపడా కూడా లేస్, అంటే కొన్నిసార్లు సరిపోతుంది, కొంతమంది కస్టమర్స్ కొన్నిసార్లు సరిపోదండి, ఎందుకంటే కొంతమంది హ్యాండ్ రౌండ్ కొంచెం పెద్దగా ఉంటుంది కదా. సో ఇక్కడ లేస్ని బట్టి మనము కరెక్ట్గా మిడిల్ పెట్టుకుంటే ఒకవేళ లావు ఉన్న వాళ్ళకైనా సరే అది వేసుకున్నప్పుడు అంటే వాళ్ళ బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా బాగా కనిపిస్తుంది అనమాట. లేదా ఒక సైడ్కి అంతా లేస్ ఎక్కువ వచ్చేసి ఒక సైడ్ తక్కువ వచ్చింది అనుకోండి, ఆ లుక్ అస్సలు బాగుండదు.
కాబట్టి ఇలాంటి ప్లేస్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసినంత మట్టుకైతే ఆల్రెడీ బ్లౌజులు కుట్టే వాళ్ళైనా సరే కొంచెం ఈ విషయంలో వాళ్ళు ఎందుకో కన్ఫ్యూజ్ అయ్యి కరెక్ట్గా కుట్టారనమాట. నేను ఇంతకుముందు కుట్టించే వాళ్ళ దగ్గర, అంటే మా షాప్లో కూడా మేము కుట్టడానికి ఇస్తాం కదా, సో వాళ్ళు కూడా అన్నీ బాగానే కుడతారు, కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి కరెక్ట్గా పెట్టారండి. ఈ లేస్ మొత్తం ఒక సైడ్కి వెళ్ళిపోయినట్టుగా వచ్చేదనమాట. సో నేను మళ్ళీ దాన్ని విప్పించేసి మళ్ళీ చేయించేదాన్ని అనమాట. ఇలాగ డబుల్ డబుల్ పనులు ఉండొద్దు అనుకుంటే కరెక్ట్గా చూసుకోవాలి. అందుకని మళ్ళీ ఇక్కడ చెప్తున్నానండి. ఎక్స్పీరియన్స్ అంటే ఆల్రెడీ అన్ని బ్లౌజులు కుడుతున్నారు, పర్వాలేదు, డిజైన్స్ కూడా కుడుతున్నారు అనుకున్నా కూడా ఇట్లా చిన్న చిన్న టిప్స్ తెలియక వాళ్ళు ఇంకా అది అట్లా రాదేమో ఎలాగే వస్తుందేమో అన్నట్టుగా కుట్టేస్తారనమాట. నేను అడిగితే కూడా ఇలా ఎందుకు కుట్టారు అని అడిగితే కూడా లేదాక ఇంకా అది వేరేలా కుట్టడానికి రాదు కదా అని అంటారనమాట. సో అట్లా కాదు, ఇట్లా చేసుకోవచ్చు అని చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ రిపీట్ కాదు, కానీ ఇప్పుడు క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి. ఇప్పుడు మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఆల్రెడీ కొంచెం నేర్చుకుని, అంటే ఒక 2-3 నెలలు అయిపోయింది మీరు నేర్చుకుని కుడుతున్నారు అనుకున్నా సరే ఇట్లాంటి టిప్స్ తెలియవు కాబట్టి క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు టిప్స్ యూజ్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నది మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా మోటివేషన్ అనిపిస్తుందండి, అందుకని ఇంకా ఇంకా నేర్పించాలనిపిస్తుంది కదా, అందుకని అడుగుతున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్కి కింద వైపున పైన వైపున కచ్చికా అయితే ఇచ్చాను, అంటే కరెక్ట్గా మనకి మిడిల్ పాయింట్ అనేది తెలియడానికి అనమాట. సో ఇప్పుడైతే మెషిన్ పైన నేను సీదా క్లాత్ పైకి కనిపించేటట్టు పెడుతున్నాను, కింద వైపున ఉల్టా అనమాట. సో అది ఎలా తెలుస్తుందంటే కొంచెం డిజైన్ ఈ లైన్స్ ఉన్నాయి కదండి, దాని లోపల చిన్న చిన్న డిజైన్ వచ్చిందనమాట, దానివల్ల నాకు క్లియర్గా తెలుస్తుంది. కానీ వీడియోలో ఆ క్లారిటీ అయితే లేదు, అందుకని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే మనం కింద నుంచి పై వైపుకు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనకి ఇప్పుడు పోగులు పైకి వస్తాయి అన్నమాట. మనం మామూలుగా అయితే కిందికి ఫోల్డ్ చేస్తాం కదా, అలా కాకుండా నేను పైకి వచ్చేటట్టు ఫోల్డింగ్ చేస్తున్నాను. అది కూడా జస్ట్ ఒక హాఫ్ ఇంచి అండి. ఎందుకంటే మనం కింద ఎలాగో హాఫ్ ఇంచ్ కుట్టు కోసం తీసుకుంటాం కదా, అదే హాఫ్ ఇంచ్ పైకి వచ్చేటట్టుగా ఫోల్డింగ్ అయితే చేశాను. ఇప్పుడు దీనిపైన మొత్తం బార్డర్ వచ్చేటట్టుగా సెట్ చేసుకుంటాం అనమాట. కాబట్టి ఇప్పుడు ఇది మనకు ఉల్టాలా కూడా కనిపించదు, కింద ఫినిషింగ్ కూడా నీట్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఏం చేస్తాము, కరెక్ట్గా మిడిల్లో మనం ఇందాక కచ్చికా ఇచ్చాం కదా, అక్కడ నేను మార్కింగ్ అయితే వేసాను చూడండి. ఇప్పుడు ఇందులో కూడా మనం ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, అది కూడా కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టుగా సెట్ చేసుకొని మళ్ళీ ఇందాక మనం ఎలా అయితే బార్డర్ కుట్టామో మధ్యలో నుంచి అవతలకి, మధ్యలో నుంచి అవతలకి అలాగే కుట్టాలి. చూసారు కదా, ఇంకా పూర్తిగా మనం పెట్టకముందు ఎంత లుక్ వచ్చిందో కదా. ఇలాగా సింపుల్గా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు షేడెడ్ బ్లౌజెస్ లాగా వచ్చినా సరే ఇలా డిజైన్ అయితే సెట్ చేసుకోవచ్చు. లేదు అంటే శారీ కాంట్రాస్ట్ కలర్ అంటే మొత్తం ఆపోజిట్ కలర్లో ఉంటుంది కదా, అప్పుడు కూడా ఈ డిజైన్ చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ కుట్టేటప్పుడు కూడా ఎక్కడ ఏది లాగొద్దండి, అంటే కింద బటన్ కూడా లాగొద్దు, పైన బార్డర్ బటన్ కూడా లాగొద్దు అనమాట. లేదంటే మీకు కొంచెం ఇట్లా ఏమంటారు కొంచెం లూజ్ లూజ్ లాగా వస్తుంది, లేదా మొత్తం ఇట్లా ముడుచుకుపోయినట్టుగా వస్తుందండి. అందుకని కొంచెం నార్మల్గా పెట్టేసి కుట్టుకోవాలి. సో ఇక్కడ ఒక వైపుకి అయితే స్టిచ్చింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు అలాగే మళ్ళీ మధ్యలో నుంచి అవతల వైపుకి స్టిచ్చింగ్ వచ్చేటట్టు చేసుకోవాలి. కింద హ్యాండ్ క్లాత్ ప్లస్ అలాగే పైన బార్డర్ క్లాత్, ఇవి రెండు సమానంగా పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. కానీ ఏ బటన్ కూడా లాగొద్దు, ఎందుకంటే కింద వచ్చేసి మొత్తం నెట్టెడ్ లాగా కదండి. సో అదంటే లైనింగ్ కూడా లేదు కాబట్టి మనం కొంచెం సాగదీసినా కూడా సాగిపోతుంది అనమాట. అందుకనే అసలు లాగకుండా నార్మల్గా పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. మీకు ఇక్కడ మధ్యలో నుంచి పైన కచ్చకా కూడా కనిపిస్తుంది, కరెక్ట్గా మిడిల్ అనమాట. అంటే పైన వీ షేప్ కూడా కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. మీరు కింద కరెక్ట్గా చేసుకుంటే ఆటోమేటిక్గా పైన కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం కుట్టు సేమ్ మళ్ళీ మధ్యలో నుంచి అవతలకి వేసుకోవాలి. సో నేను ఇంకో విషయం ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదండి, ఇలాగా మీకు ఎక్కడ దారం కనిపించినా అక్కడ అప్పటికప్పుడు కటింగ్ అయితే చేసేయండి. దానివల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఫస్ట్ మధ్యలో నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా దారం అంతా మధ్యలోనే ఉంటుంది కాబట్టి అప్పుడే కటింగ్ చేసేయాలి. లేదు మనం మర్చిపోయామంటే లాస్ట్లో మళ్ళీ అలాగే ఉంటుంది, మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయినాక కూడా అక్కడ దారమే కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల ఫినిషింగ్ మీరు ఎంత నీట్గా ఇచ్చినా సరే అండి, ఈ దారం ఒకవేళ కస్టమర్ వేసుకున్నాక వచ్చింది అనుకోండి, వాళ్ళు ఇట్లా పట్టుకొని ఇట్లా చూపిస్తుంటే అసలు బాగుండదు అనమాట. అందుకని మనం చేసేటప్పుడే మనం అలవాటు చేసుకుంటే ఇంకా మనకి ఎక్కడైనా కనిపిస్తే ఫస్ట్ అది కట్ చేసే వరకు మనకే తృప్తి ఉండదు అనమాట. అందుకని ఆ విధంగా కటింగ్ అయితే చేసేస్తూ ఉంటాము. నేనైతే ఇంకెప్పుడు నాకు అదే అలవాటు. నాకు ఫస్ట్ నేర్చుకునేటప్పుడు స్టార్టింగ్లో మా ఒక మేడం చెప్పారనమాట, ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుంటే మంచిది అనేసి. సో అలాగే నాకైతే అప్పటి నుండే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, సైడ్స్లో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే వచ్చింది, ఇక్కడ మిడిల్లో కూడా ఎక్కువ వచ్చింది, అదంతా కటింగ్ అయితే చేసేసాను. అండ్ ఇక్కడ సైడ్స్లో ఎక్స్ట్రా అంతా కటింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పేపర్ స్టిఫ్న్ అయినా సరే మనం కొంచెం ఎక్కువే తీసుకోవాలి, తక్కువ అయితే ఇబ్బంది అండి, ఎక్కువ ఉంటే ఇట్లా బాధ లేదు, మనం ఏ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మీకు ఇప్పుడు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. సో ఒకవేళ ఇంకా కావాలని కూడా పైన వీ షేప్ దగ్గర కూడా లేస్ అనేది పెట్టుకోవచ్చు అండి, కానీ ఇక్కడ నాకైతే అవసరం లేదనిపిస్తుంది కాబట్టి అది అలాగే వదిలేస్తాను. నెక్కి మాత్రం లేస్ అయితే వేయిస్తానండి. సో ఫైనల్గా మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయినాక నేను మీకు Santoshi family and blogs channel ఉంది కదండి, అందులో మీకు చూపిస్తాను క్లియర్గా మొత్తం బ్లౌజ్ ఎలా వచ్చింది, ఫైనల్ అవుట్పుట్ ఎలా కనిపిస్తుంది, అదంతా కూడా మీకు క్లియర్గా నేను అందులో వీడియో పెడతానండి. సో ఇక్కడ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సేమ్ నెక్స్ట్ హ్యాండ్ కూడా ఇప్పుడు ఇందాక ఎలా చేస్తానో అలాగే చేస్తాను. అయితే ఇక్కడ మీకు ఒక చిన్నగా విషయం చెప్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చి సీదా క్లాత్, ఇది మనము అలాగా పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ఇదేమో లైనింగ్ క్లాత్, ఇలా కట్ చేసుకున్నాం. లైనింగ్ పైన కుట్టు ఉంది కదా, ఆ కుట్టు పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం లోపలికి వేయద్దు, ఎందుకంటే లోపలికి వేస్తే ఇలాగ బట్ట లోపల నుంచి మళ్ళీ కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు పైన కనిపించేటట్టు పెట్టుకొని దీనిపైన మళ్ళీ ఇందాక పెట్టినట్టే పేపర్ స్ట్రిప్ అనేది పెట్టుకోవాలి. సో అది కూడా కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ యాజ్ యూజువల్ మొత్తం చుట్టూరా కుట్టేసుకొని బార్డర్ని కూడా కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు సెట్ చేసుకొని కుట్టుకోవాలి.
సో ఈ వీడియో అయితే మోస్ట్లీ ఇంతే అండి, ఇంకేం లేదు. ఇందులో ఇంకా లాస్ట్లో నేను లోతు తీయడం ఒకటి చూపిస్తాను. మీకైతే వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా కొత్త కొత్త విషయాలు బాగా తెలుస్తాయి. ఎందుకంటే నేను ప్రతి ఒక్క టిప్ కూడా నేను చెప్తూనే ఉంటాను అనమాట నా వీడియోస్లో. మనకి ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ మీద ఇంకా కొన్ని టిప్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ విషయం ఇలా చేసేది కాకుండా ఇంకా వేరేలాగా చేస్తే ఇంకా బాగుండే అని మనకే అనిపిస్తుంది కదా. సో అవన్నీ టిప్స్ అంటే మేము చేసిన తప్పులు మీరు చెయ్యొద్దు అన్నట్టుగా నాకు తెలిసినవన్నీ చెప్పాలని ఎప్పుడూ చూస్తూ ఉంటానండి. సో అలాగే చెప్తూ ఉంటాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకొని ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే ఒక మెసేజ్ వచ్చేస్తుంది కదా, మీరు అప్పుడు చూసారంటే మీకు ప్రతి ఒక్క వీడియోలో కొత్త విషయం ఖచ్చితంగా తెలుస్తుందండి. అదైతే గ్యారంటీ చెప్తానమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మనకి ఓన్ ఎక్స్పీరియన్స్ మీద చాలా విషయాలు తెలుస్తాయి. అది అందరికీ సేమ్ ఉంటాయి అని కాదు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి నేను నా ఎక్స్పీరియన్స్ విషయాలన్నీ నేను ఎప్పుడూ షేర్ చేసుకుంటూనే ఉంటాను. సో ఇప్పుడు హ్యాండ్లో మనం లోతు తీసే ముందు ఫస్ట్ ఇలాగా రెండు చేతుల్ని కరెక్ట్గా ఇలా మడిచేసుకొని మళ్ళీ ఒక్కసారి హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే నెట్టెడ్ క్లాత్ కాబట్టి కొంచెం సాగినట్టుగా కూడా అవుతుందండి. ఆ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నది మనం కరెక్ట్గా కటింగ్ చేసేసుకొని మధ్యలో కచ్చుక అయితే ఇవ్వాలి. సో ఇక్కడ ఇచ్చాం కదా, ఇప్పుడు లోతు కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే డిజైనర్ హ్యాండ్స్ ఏవి కుట్టినా సరే మీరు ఫస్ట్ లోతు కట్ చేయకుండా ఉంటేనే బెటర్ అండి. లేదంటే బిగినర్స్కి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇక్కడ లోతు తీసేటప్పుడు ఒక 6 పాయింట్లు లోపలికి తీసుకుంటాం. అది చాలామందికి అంటే మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు అనమాట. సో ఖచ్చితంగా అంత తీస్తేనే మనకి ఎటువంటి ముడతలు లేకుండా షేప్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇంతే అండి, మీకైతే బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి.
అది కూడా మీకు నచ్చితేనే ఇవ్వండి. Thank you so much for watching. Bye.